హాయ్ అండి, అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు అయితే లీలా భాను వాళ్ళకి డ్రెస్లు అయితే తీసుకొచ్చాను. మే ఇరవై తొమ్మిది మా పెద్ద పాప లీలా పాప, చూస్తున్నారు కదా, లీలా పాప ఎవరో భాను పాప ఎవరో తల దించేసుకున్నారు. ఒక్కసారి అదిగోండి, ఈ పాప వచ్చేసి లీలా పాప, ఈ పాప భాను పాప. లీలా పాప పుట్టినరోజు మే ఇరవై తొమ్మిది, తనకైతే ట్వంటీ ఇయర్స్ అనమాట. ఆ భాను పాపకి ఎయిటీన్ ఇయర్స్. ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకండి బట్టలు సెలెక్ట్ చేసి తీసుకురావడం చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు మా పెద్ద పాపను చూస్తున్నారు కదా మీరు, తన ఏజ్ వచ్చేసి ట్వంటీ ఇయర్స్, చిన్న పాప ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్. మనం యాక్చువల్గా షాప్కి వెళ్ళినప్పుడు ఏజ్ ఎంత అని అడుగుతారు, మనం ఉన్న ఏజ్ చెప్పలేము. చెప్పలేము అంటే వాళ్ళు ఏజ్కి తగ్గ ఫిజికల్ గ్రోత్ లేదు. కానీ అలా అని చెప్పి వాళ్ళ సైజులు సెలక్షన్ చేయటం కష్టం. మళ్ళీ వీళ్ళకి ఏ బట్టలైనా సరే తీసుకోవాలి అంటే వీళ్ళకి కంఫర్ట్ బట్టలు అనేవి ఉండవు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి నచ్చిన బట్టలే వేసుకుంటారు. చాలా మెత్తగా, ఇప్పుడు ఒంటి మీద టీ షర్ట్స్ ఉన్నాయి కదా, అట్లా మెత్తగా ఉన్న బట్టలు అయితేనే వేసుకుంటారు. మాకైతే బట్టలు తీసుకురావడం అనేది ఒక పెద్ద టాస్క్. డబ్బులు ఉన్నా సరే మనం బట్టలు కొనలేనంత పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో నిన్నైతే మేము చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళి మా హస్బెండ్ నేనైతే షాపింగ్ చేయడం జరిగింది. మీ అందరి ముందుకు ఎందుకు ఈ వీడియో తీసుకురావడం జరుగుతుందంటే, ఇరవై సంవత్సరాలుగా మా పిల్లలకి బట్టలు తీసుకురావడంలో మా హస్బెండ్ నేను ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం ఈ దివ్యాంగ పిల్లలకి బట్టలు తీసుకురావడంలో. మా హస్బెండ్ అయితే ఇంక ఈ పిల్లలకి బట్టలు సెలెక్ట్ చేయటం కూడా రావడంలా, ఎందుకంటే మా లీలా సైజు బట్టలు దొరకడంలా. విజయవాడ మొత్తం వెతికినా కూడా మా పాప సైజు అంటే ఏంటని మీరు అనుకోవచ్చు, మా పాప హైట్ తక్కువగా ఉండి వెయిట్ ఉంటుంది. మా చిన్న పాప హైట్ ఉండి, తను చూశారు కదా, తన చెయ్యి ఫిజికల్ గ్రోత్ ఎయిటీన్ ఇయర్స్ పాపకి ఫైవ్ ఇయర్స్ బట్టలు కూడా వేయలేము, హైట్ అయితే ఉంటుంది. అలా మేము విసిగిపోయి మేమైతే వన్ మీటర్ తీసుకుని కూడా మా వారు మిషన్ దగ్గర ఆదిచ్చి మరీ కుట్టించినా కూడా బట్టలు సెట్ అవ్వలేదు. నిన్నైతే ఇట్లా చెన్నై షాపింగ్ మాల్కి వెళ్తే అక్కడ మేము పంజాబీ డ్రెస్ అంటే టాప్ మోడల్లో అయితే చూసాము. అప్పుడు మేము డిస్కషన్ చేసుకుంటున్నాం ఏమని, ఇది బాగా, ఎందుకంటే వీళ్ళకి పంజాబీ డ్రెస్ మోడల్ తీసుకుంటే బాగా బోర్ అయిపోయి వాళ్ళు టాయిలెట్కి వెళ్ళినప్పుడు కానీ వాళ్ళకి మడిచిపెట్టి పైకి పట్టుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసమని మేము అలా డిస్కషన్ చేసుకుంటుంటే అక్కడున్న ఎంప్లాయీస్ మాతో, ఏమండి మీకు ఏ మోడల్ కావాలో అలా స్టిచ్చింగ్ అయితే చేస్తారు అని చెప్పి చెప్పారు. వెంటనే ఇప్పుడు మా వారు చూపిస్తారు చూడండి. ఆ టాప్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
సిక్స్ హండ్రెడ్ది మనకి త్రీ హండ్రెడ్ అయితే వస్తుంది. దానిలో మేమేం చేసామంటే టైలరింగ్ వాళ్ళని పైకి పిలిచి వాళ్ళు చెప్పారు, వీళ్ళ పాపాళ్ళు డిజేబుల్డ్ అంట, వాళ్ళకి ఆ ఫుల్ లెంత్ అనేది వద్దంట, దాన్ని యాపిల్ మోడల్లో కట్ చేసి ఇవ్వాలంట అంటే వాళ్ళు వెంటనే చేసిస్తామండి అన్నారు. అప్పుడు వెంటనే పాప వాళ్ళకైతే ఇద్దరికి చెరు ఫోర్ పీసెస్ ఎయిట్ పీసెస్ అయితే తీసుకున్నాము. చూడండి మా సెలక్షన్ మీకు నచ్చిద్దో లేదో. అలా ఇప్పుడు మా వారు చూపిస్తున్నట్లుగా ఒక్కసారి చూపించు అట్లా అనమాట. ఓడ విపతి చూసారు కదా, అలా మేము మోడల్ చేయించాము. ఎందుకంటే మా పాప వాళ్ళకి ఎంతైతే సైజు సరిపోతుందో టీ షర్ట్ మోడల్గా కావాలి అని చెప్తే వాళ్ళు కింద పొడవు మొత్తం కూడా కట్ చేసి యాపిల్ మోడల్లో ఇచ్చారు. ఇంతకీ మేము లీలా భాను వాళ్ళకి పుట్టినరోజు డ్రెస్ ఏం తీసుకున్నామో చూపించలేదు కదా, ఒక్కసారి చూపించు. ఇద్దరికి కూడా ఒకళ్ళ పుట్టినరోజు అయినా సరే మేము ఇద్దరికి కొత్తవి వేస్తాము. వాళ్ళు ఎందుకంటే ట్విన్సా అని అడుగుతారు కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు ఇద్దరికి వేస్తాం కాబట్టి. చూస్తున్నారు కదా, ఇవైతే లీలా భాను వాళ్ళ పుట్టినరోజు ఆ డ్రెస్సెస్. వాటి మీదకి లెగ్గిన్స్ కూడా మనకి డిజైన్ టైప్ అయితే వచ్చినాయి. మన రీజనబుల్ రేట్లోనే మనకైతే ఉన్నాయి. ఒక్కసారి లెగ్గిన్స్ చూపించు. చక్కగా కలర్ఫుల్గా, అంటే మనం ఏదైనా సరే వేసుకోవచ్చు ఏ టాప్స్ మీదకైనా. అయితే మా పాప వాళ్ళు డిజేబుల్డ్ కాబట్టి మేము డైపర్స్ అవి యూస్ చేస్తాం కాబట్టి లైట్ కలర్స్ అయితే పాప వాళ్ళు కింద కూర్చున్న మట్టి మట్టి అట్లా అంటుతుందని చెప్పి మేమైతే డార్క్ కలర్స్ తీసుకున్నాము. ఇదంతా మీకు ఎందుకు వీడియో చేస్తున్నానంటే సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకి బట్టలు తీయడం కూడా అంత టాస్క్ లాగా ఉంటుంది అనే విషయం ప్రతి ఒక్క తల్లిదండ్రులకి, ప్రాబ్లమేటిక్ పేరెంట్స్కి తెలుసు కాబట్టి ఆ బాధ ఎలా ఉంటుందనేది ఒక చిన్న వీడియోలో అందించాలని అయితే చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే మా లీలా భాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మరింత సపోర్ట్ చేసి మా లీలా భాను ఛానల్కి మీరందరూ ఆదర అభిమానాలు ప్రేమను అందిస్తారని కోరుకుంటూ thank you, bye bye.